హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ కాస్ట్ వచ్చి 750 రూపీస్ అండి. Light weight sari. Sari colour వచ్చి లెమన్ ఎల్లో కలరు, బ్లౌజ్ ఏమో సిల్వర్ కలరు. శారీ మొత్తానికి మిర్రర్స్ ఉన్నాయండి. శారీకి సిల్వర్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ప్రతి సంవత్సరము నా పుట్టినరోజు రోజున పిల్లలతో చాలా హ్యాపీగా అయితే గడుపుతాను. మార్నింగ్ 11 ఓ క్లాక్కి కేక్ కట్ చేశాను. పిల్లలిద్దరితో కలిసి ఎంజాయ్ చేయాలంటే నాకైతే చాలా ఇష్టం అండి. పిల్లలిద్దరూ నన్ను సర్ప్రైజ్ చేయాలని చెప్పేసి గిఫ్ట్ అయితే ఇచ్చారు. వీడియోనైతే చివరి వరకు చూడండి. ఇంతకు ముందు సంవత్సరం కూడా నా పుట్టినరోజు వీడియోని లాంగ్ వీడియోస్లో పెట్టాను, చూడని వాళ్ళైతే చూడండి. ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. పిల్లలిద్దరూ కేక్ తిన్నారు. పిల్లలిద్దరూ ఏం గిఫ్ట్ ఇచ్చారో చూపించబోతున్నాను. కప్పు మీద పిల్లలిద్దరు ఫొటోసు, నా ఫోటో వేసి గిఫ్ట్ అయితే ఇచ్చారు. పిల్లలిద్దరూ ఇచ్చిన గిఫ్ట్ నాకు చాలా బాగా నచ్చింది. ప్లీజ్ వీడియోనైతే లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలా ఫొటోస్ వేసి గిఫ్ట్ ఇస్తారని అయితే అనుకోలేదు. గిఫ్ట్ ఇచ్చి పిల్లలిద్దరూ నన్ను సర్ప్రైజ్ చేశారు. మీకు కూడా మా పిల్లలు ఇచ్చిన గిఫ్ట్ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. డ్రెస్ మెటీరియల్ తీసుకున్నాను. ఈ మెటీరియల్ కాస్ట్ వచ్చి 1500 రూపీస్ అయ్యిందండి. పిల్లలిద్దరూ రెస్టారెంట్కి వెళ్దామన్నారు, అందుకని చెప్పేసి రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. పిల్లలిద్దరూ వాళ్ళకి నచ్చిన మెనూని ఆర్డర్ చేశారు. ముందుగా అయితే చికెన్ కార్న్ సూప్ ఆర్డర్ చేశాము.
తరువాత చికెన్ ఐటమ్స్ ఆర్డర్ చేశాము. ఇంకా పిల్లలకి ఇష్టమైన బటర్ నాను, బిర్యానీ ఆర్డర్ చేశాము. ఇంకా ఈరోజు స్వీట్స్ అయితే ఏమేమి తెచ్చామో అన్నీ చూపిస్తున్నాను. కాజు కట్ స్వీటు, కలాకాను, ఇంకా బాదుషాలు, ఇంకా జాంగిరీలు, రసం కాజాలు, ఇంకా పిల్లలకి ఇష్టమైన ఐస్ క్రీమ్ కోన్లు. ఈ ఐస్ క్రీమ్ కోన్స్ అంటే పిల్లలకి చాలా ఇష్టం అండి. నా పుట్టినరోజు రోజున పిల్లలతో అయితే నేను చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశానండి. మేము పెట్టిన మెను, స్వీట్స్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేసేయండి.